గురువుగారు, ఇప్పుడు అన్ని మతాల కంటే హిందూ మతం ప్రత్యేకమైంది, గొప్పది అని చెప్తూ ఉంటారు.
అవును.
మీరేం చెప్తారు?
ఏ గుర్తులు చూపించకుండా వారి మతం ఉంది అని చెప్పమనండి. వారు ఏ గుర్తులని ప్రజెంట్ చేయకోకుండా మా మతం ఉంది అని చెప్పమనండి.
ఓకే.
అలా ఉంది అంటే మన మతమే. ఏ గుర్తులు చూపించక్కర్లేదు. భగవంతుడు ఉన్నాడు, దానికి సాక్ష్యం నేనే అని వందల వేల మంది చెప్పారు, బుక్స్ రాశారు, ఎన్నో గ్రంథాలు ఉన్నాయి, మహాగ్రంథాలు. పుణ్యపురుషులు, మహర్షులు, యోగులు, భగవత్ సాక్షాత్కారం పొందిన ఎంతోమంది భగవంతుణ్ణి చేరుకునే మార్గాలు ఎన్నో అందించారు. కానీ ఇది ఒక మతము అని చెప్పలేదు, ఒక రంగుకు సంబంధించిందని చెప్పలేదు, ఒక అక్షరానికి సంబంధించిన పేరు అని చెప్పలేదు.
ఓకే.
అన్ని రంగులు. భూమి అంటే ఏంటి? అన్ని రంగులు ఉంటాయి. భూమి అంటే ఏంటి? అన్ని కాలాలు ఉంటాయి. ఇప్పుడు ఇక్కడ రాత్రి, ఇక్కడ పగలు, అక్కడ రాత్రి. ఇంకొక ఆడ అసలు పగలు రాత్రే లేదు పై ధృవాలలో. అసలు భూమి యొక్క పరిధి ఏంటి, మనుషుల యొక్క పరిధి ఏంటి, అన్నీ లెక్కగట్టి అన్నిటిని శోధించి ఇది ఎందులోనూ బంధించకూడదు. విశ్వ ప్రయాణమే ఈ యొక్క మానవాతీతమైన అది అని చెప్పేసి మనకుంది. కాబట్టి మనం మతాలని, మతాలని ప్రేరేపించుకోకూడదు. అవి వట్టి రంగులు. ఇప్పుడు రెడ్ కలర్ ఉంది, ఎంతసేపు నచ్చుతుంది మీకు?
అవును.
వైట్ కలర్ ఉంది, ఎంతసేపు నచ్చుతుంది? అన్ని కలర్లు ఒక్కో సమయాన్ని బట్టి ఒక్కో రంగు మనకు నచ్చుతుంది. అది అయిపోగానే మళ్ళీ ఇంకో రంగు మీదకి వెళ్ళిపోతుంది దృష్టి. ఇప్పుడు మనం చూడు, నిత్య జీవితంలో రంగురంగుల బట్టలు వేసుకుంటాం.
అవును.
వాళ్ళు మంచిగా కనిపిస్తారా? ఒకే రకమైన బట్టలు వేసుకునే వాళ్ళు మంచిగా కనిపిస్తారా?
<chuckles> రంగురంగులుగా అయితే.
రంగురంగుల బట్టలు వేసుకున్న వాళ్ళు కొత్త కొత్తగా అనిపిస్తారు.
అవును.
రోజుకో కొత్తగా, రోజుకో కొత్త ఒరవడితో శక్తివంతంగా కనిపిస్తారు. ఒకే రకమైన పదార్థాన్ని అదే నమ్మడం, దాంట్లోనే ఆగిపోతే మీకున్నదే 100 సంవత్సరాలు. 100 సంవత్సరాల్లో రోగాలతో వాటితో బాధ్యత సగం పోతుంది. ఈ నిజదేవుని తెలుసుకోవడానికి ఈ బుక్స్ ఎందుకు? ఇవి అందులోనే పడిపోయి అలా ఉండడం ఎందుకు? ఇంకా మిగతా బుక్స్ కూడా ఉన్నాయి కదా, మిగతా రంగులు కూడా ఉన్నాయి కదా, ట్రాన్స్ఫర్ అవ్వండి అన్నిటికీ.
ఓకే.
మొత్తం చదవండి, మొత్తం తెలుసుకోండి. ఏదన్నా మంచి మంచి ఉపయోగాలు ఉంటే అందరికీ పంచండి, మానవులకు, భవిష్యత్ తరాలకు పంచండి. అంతేగాని మీరు రోగులవుతూ ఒకదాన్ని నమ్మి మిగతా వాళ్ళని కూడా రోగులుగా మార్చొద్దు. మతం రోగిని రోగిగా మారుస్తుంది. మతం లేకుండా సాయం చేయండి.